ఆర్థిక సంస్కర్తగానే కాక ప్రధానిగాను భారతావనిపై చెరగని ముద్ర వేశారు మన్మోహన్ సింగ్. యాదృచ్ఛికంగా ప్రధాని అయినా పదేళ్ల పాలనలో ఆయన తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు ఎప్పటికీ ప్రత్యేకమే. పేదల జీవితాల్లో అవి నేటికి వెలుగులు నింపుతూనే ఉన్నాయి. అందుకు ఉదాహరణే 100 రోజుల పనిదినాలు. అమెరికాతో అణు ఒప్పందానికి కూడా సింగ్ ముందు చూపునకు నిదర్శనం. అవే కాక ప్రత్యేక ఆర్థిక మండళ్ల ఏర్పాటు, భూ సంస్కరణలు, చంద్రయాన్, మంగళ్యాన్, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డుల జారీ వంటివి మన్మోహన్ హయాంలో రూపుదిద్దుకున్నవే. సింగ్ పాలనా కాలంలోనే 3G, 4G సేవల ప్రారంభంతో మొబైల్ సాంకేతిక విప్లవం ఊపందుకుంది. ఇలా ఆయన సేవలు దేశ గౌరవం సహా పేదల అభ్యున్నతికి ఎంతగానో తోడ్పడ్డాయి. ఈ నేపథ్యంలో వాటన్నింటినీ ఓసారి నెమరు వేసుకుందాం.
అవి 2004 ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజులు. అంతటా ప్రధాని ఎవరవుతారు అనే దానిపైనే చర్చ. అప్పుడే యాదృచ్ఛికంగా మన్మోహన్ సింగ్ పేరు ప్రకటించారు సోనియా గాంధీ. పార్టీకి విధేయత, ఆర్థిక సంస్కర్తగా ఆయనకున్న అనుభవం మన్మోహన్కు కలిసొచ్చాయి. ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తొలి హిందూయేతర సిక్కు మతస్థుడు కూడా ఆయనే. తొలి ప్రధాని నెహ్రూ తర్వాత రెండో దఫా కూడా ఎన్నికై పూర్తికాలం పాటు ప్రధానిగా బాధ్యతలు నిర్వర్తించిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ చరిత్ర సృష్టించారు. 2004 నుంచి 2014 వరకు ఆయన హయాంలోనే కేంద్ర ప్రభుత్వం అనేక విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంది. కొన్నింటిని పార్టీ సభ్యులే వ్యతిరేకించినా సాహసోపేతంగా Mundhadugu వేశారు మన్మోహన్ సింగ్. అవి భారతావని అభివృద్ధికి దిశ దశను చూపాయి, చూపుతున్నాయి, చూపనున్నాయి కూడా. మౌన ప్రధాని, గాంధీ కుటుంబ కీలుబొమ్మ లాంటి ఎన్ని విమర్శలొచ్చినా వాటిని లెక్క చేయకుండా పదేళ్ల పాలన సాగించారు. ఆర్థిక రంగాన్ని గాడిలో పెట్టిన మన్మోహన్ సింగ్ దేశాన్ని కూడా అంతే స్థాయిలో అభివృద్ధి బాటలో నడిపారు. ఆయన హయాంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం గురించి. గ్రామీణ పేదలకు ఏడాదికి 100 రోజుల పనికి గ్యారంటీ కల్పిస్తూ తీసుకొచ్చిన ఉపాధి హామీ పథకం కోట్లాది ప్రజల ఆర్థికాభివృద్ధికి దోహదపడింది. భూసేకరణ చట్టాన్ని ఆధునికీకరించి ప్రభుత్వ పథకాలు, మౌలిక వసతుల ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయే బాధితులకు అధిక పరిహారం, పునరావాసం అందించేలా ప్రధానిగా మన్మోహన్ చర్యలు తీసుకున్నారు. దాని ఆధారంగానే నేటికీ భూ నష్ట పరిహారాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి.
1991లో భారతదేశంలో సంక్లిష్ట పరిస్థితుల్లో ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత వారికి ఆర్థిక మంత్రిగా బాధ్యతలు ఇచ్చి దాదాపుగా కేవలం 2 వారాలకు సరిపోయే విదేశీ మారకమైనటువంటి దాన్ని అలాంటి సంఘటన నుంచి దేశం ఒక స్వయం సమృద్ధిని సాధించే దిశగా తన యొక్క ముద్రను వేసి తను ప్రధానిగా మొదటి టర్మ్ ఫినిష్ చేసినప్పుడు $600 బిలియన్ విదేశీ మారక నిల్వలను కూడా చేశారు.
దేశంలో 3 కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు 72,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ ప్రభుత్వానికి దక్కుతుంది. రుణమాఫీపై ఆయన సర్కారు తీసుకున్న సాహసోపేత నిర్ణయంతోనే 2009లో యూపీఏ వరుసగా రెండోసారి అధికారంలోకి రాగలిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ తర్వాత చాలా రాష్ట్ర ప్రభుత్వాలు రైతు రుణమాఫీ హామీతో ఎన్నికలకు వెళ్లి విజయం సాధించాయి. మన్మోహన్ హయాంలోనే విదర్భ, బుందేల్ఖండ్ ప్రాంతాల్లో రైతు ఆత్మహత్యల నివారణకు ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించారు. మన్మోహన్ హయాంలోనే దేశంలో 3G, 4G సేవలు ప్రారంభమయ్యాయి. దాంతో మొబైల్ సాంకేతిక విప్లవం ఊపందుకుంది. చిన్న పెద్ద పనికి, పథకానికి ఉపయోగించే ఆధార్ కార్డుల జారీ కూడా ఆయన హయాంలోనే మొదలైంది. ఆధార్ అనుసంధానమైన లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా ప్రభుత్వ పథకాల నగదు బదిలీ చేసే డీబీటీ ప్రక్రియను సింగ్ సర్కారే ప్రారంభించింది. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య ఆరోగ్య సేవలకు సంబంధించిన మౌలిక వసతులు పెంపొందించడానికి జాతీయ గ్రామీణ వైద్య మిషన్ను వీరి పాలనలోనే రూపుదిద్దుకుంది. పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులు మెరుగుపరచడానికి Jawaharlal Nehru urban renewal mission ప్రారంభించి 7 ఏళ్లలో $20 బిలియన్ ఖర్చు చేసింది. అలాగే వెనకబడిన కుటుంబాల విద్యార్థులు ఎయిమ్స్, ఐఐటి, ఐఐఎంలో ఉన్నత విద్యను అభ్యసించేలా 27% సీట్లు కేటాయించేలా ప్రతిపాదనలు చేశారు. 2009లో విద్యా హక్కు చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. ఇక సామాన్యుడి చేతికి పాశుపతాస్త్రం లాంటి సమాచార హక్కును అందించింది మన్మోహన్ ప్రభుత్వమే.
ముఖ్యంగా ఈయన చేసిన కంట్రిబ్యూషన్ ఏంటంటే మన దేశానికి యుఐడి, యునిక్ ఐడెంటిఫికేషన్ మామూలు నెంబర్. మనకి అమెరికాలో వాటిలో అయితే సోషల్ సెక్యూరిటీ నెంబర్ ఎంత కంపల్సరీయో, సో ప్రతి భారతీయుడికి ఆధార్ అంత కంపల్సరీ. ఆధార్ అనేది కూడా, యుఐడి అనేది కూడా ఆయన హయాంలో జరిపెట్టింది. అలాగే ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలని ఉద్దేశించే ఊరకనే సంక్షేమం కాకుండా ఆహార భద్రత కోసం ఉపాధి హామీ అంటే పని చేసి మామూలుగా మనకి ఇవ్వడం అనేది చెప్పెట్టారు. అలాగే ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఈయన హయాంలోనే సమాచార హక్కు చట్టం వచ్చింది. ఈ మూడు ఒక రకంగా మన దేశ గతినే మార్చాయని చెప్పొచ్చు.
ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఆయన హయాంలోనే అవతరించింది. అమెరికాతో అణు ఒప్పందం మన్మోహన్ ధైర్య సాహసాలను చాటి చెబుతోంది. ప్రభుత్వంలోని వామపక్షాలు మద్దతు ఉపసంహరించుకుని హెచ్చరికలు జారీ చేసినా వెరవకుండా అమెరికాతో అణు ఒప్పందం చేసుకున్న ధైర్యశాలి ఈ ప్రధాని. తన ప్రభుత్వానికి పూర్తిస్థాయి మెజార్టీ లేకున్నా రాజ్యసభలో మహిళా రిజర్వేషన్ బిల్లుకు మన్మోహన్ ఆమోదముద్ర వేయించారు. మన్మోహన్ హయాంలోనే ప్రతిభా పాటిల్ రాష్ట్రపతి పీఠమెక్కారు. దాంతో తొలిసారి ఒక మహిళను దేశ అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టిన ఘనకీర్తి ఆయన సర్కారుదే. మన్మోహన్ హయాంలోనే సేల్స్ ట్యాక్స్ స్థానంలో వ్యాట్ ప్రవేశపెట్టారు. జీఎస్టీ విధాన ప్రతిపాదన తీసుకొచ్చి రాష్ట్రాల మధ్య సమన్వయ సాధనకు ప్రయత్నాలు ప్రారంభించారు మన్మోహన్. ఆయన అమెరికాతో సత్సంబంధాలు నెరిపారు. తన హయాంలో ఆ దేశ అధ్యక్షులు జార్జ్ బుష్, ఒబామాలను భారత్కు రప్పించి ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలను ప్రపంచానికి చాటి చెప్పారు.
అభివృద్ధి, సంక్షేమానికి సమప్రాధాన్యమిచ్చిన మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కర్తగా, ప్రధానిగా పేదల అభ్యున్నతి సహా దేశ ఖ్యాతిని పెంచేందుకే పాటుపడ్డారు. ప్రధానిగా రోజు 18 గంటల పాటు శ్రమించిన ప్రస్థానం ఆయనది. ఆయన హయాంలో తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు కోట్లాది మందికి దారి చూపాయి, చూపుతున్నాయి కూడా.